వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా. ఓం అసాధ్య సాధక స్వామి అసాధ్యం తం కిం వద రామదూత కృపాసింధో మత్కార్యం సాధేన ప్రభో. ఓం శ్రీ గణేశాయ నమః. శ్రీ సరస్వతి నమః. శ్రీ పాదవల్లభ నృసింహ సరస్వతి శ్రీ గురు దత్తాత్రేయాయ నమః. రెండు వేల ఇరవై ఐదు కొత్త సంవత్సరంలో ప్రధాన గ్రహాలు తమ స్థానాలను మారుస్తున్నాయి. వాటిలో ముఖ్యంగా శని భగవానుడు, బృహస్పతి అయినటువంటి గురువు, రాహు కేతువులు మారుతున్నారు. అలాగే మిగిలిన గ్రహాలన్నీ కూడా ప్రతి నెల తమ స్థానాల్ని మారుస్తూ ఉంటాయి. ద్వాదశ రాసుల యొక్క గోచార రీత్యా గ్రహాల యొక్క సంచారం ఏ విధంగా ఉంది మనం తెలుసుకున్నాం. ఇప్పుడు శని యొక్క గ్రహస్థితి ఏ విధంగా ఉంది మనం ముందుగా తెలుసుకుందాం. ఈ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో మార్చి నెల ముప్పయో తారీఖు వరకు శని కుంభరాశి నుండి మీనరాశిలోనికి సంచరిస్తున్నాడు. శని సంచారంలో మార్పు అనేది రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో మార్చి ముప్పయో తేదీ వరకు జరుగుతుంది. శని కుంభరాశి నుంచి మీనరాశిలోనికి ప్రవేశిస్తున్నాడు. రెండు వేల ఇరవై ఐదు మే పద్దెనిమిదో తేదీ వరకు రాహు కేతువులు, అంటే రాహు మీనరాశి నుంచి కుంభరాశిలోనికి ప్రవేశిస్తున్నాడు. కేతువు కన్యారాశి నుంచి సింహరాశిలోనికి ప్రవేశించడం జరుగుతుంది. ఈ గ్రహాల యొక్క సంచారం. కొత్త ఏడాదిలో ప్రతి ఒక్కరూ ఆనందంగా, ఉల్లాసంగా, ఉత్సాహంగా ఉండాలని ఆ భగవంతుణ్ణి ప్రార్థిస్తూ, ఆరోగ్యపరంగా బాగుండాలని ఆ భగవంతుని మరోసారి ప్రార్థిస్తూ ఆంగ్ల నూతన సంవత్సర శుభాకాంక్షలు ప్రేక్షకులందరికీ. రెండు వేల ఇరవై ఐదు మిథున రాశి వారి యొక్క ఫలితాలు అంటే గోచార రీత్యా ఎటువంటి ఫలితాలు ఉన్నాయో మనం తెలుసుకుందాం. గ్రహాల యొక్క స్థితిగతులు మనం తెలుసుకుందాం. ఇప్పుడు మృగశిర నక్షత్రం అంటే రెండు వేల ఇరవై ఐదు మిథున రాశి, రెండు వేల ఇరవై ఐదు మిథున రాశి వారి యొక్క ఫలితాన్ని మనం తెలుసుకుంటున్నాం. దీనిలో మృగశిర నక్షత్రం మూడు నాలుగు పాదంలో జన్మించిన వారు, ఆరుద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదంలో జన్మించిన వారికి, పునర్వసు నక్షత్రం ఒకటి రెండు మూడు పాదంలో జన్మించిన వారికి ఈ మిథున రాశి యొక్క ఫలితాలన్నీ వర్తిస్తాయి. అలాగే మీ పేరులో మొదటి అక్షరము కా, కి, కు, ఖ, జ్ఞ, ఛ, కే, కో, హ అనే అటువంటి అక్షరములు మీ పేరులో మొదటిగా ఉన్నట్లయితే ఈ మిథున రాశి యొక్క ఫలితాలు మీకు తప్పకుండా వర్తిస్తాయి. ఈ మిథున రాశి గురించి మీరు తెలుసుకోవచ్చు. ఇప్పుడు మిథున రాశి వారికి రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో ఎటువంటి ఫలితాలు ఉన్నాయో ఇప్పుడు మనం తెలుసుకుంటున్నాం. ఈ మిథున రాశి వారికి ఈ సంవత్సరం అంతా అదృష్ట యోగం కలిసి వస్తుంది. ఆకస్మిక ధనప్రాప్తి కలిగేటువంటి యోగం ఉంది ఈ మిథున రాశి వారికి ఈ సంవత్సరం. అలాగే పుణ్యక్షేత్రాలన్నీ కూడా దర్శిస్తారు. సకుటుంబ పరివారంగా కలిసి మెలిసి ఆనందంగా ఉత్సాహంగా ఉల్లాసంగా ఉండేటువంటి సమయం కూడా ఉంది ఈ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో. అలాగే మీ మొండి బాకీలన్నీ కూడా వసూలయ్యేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. అన్ని విధాలుగా చాలా బాగుంటుంది. ముందుకు వెళ్తారు ధైర్యంగా, సాహసంగా, ఆత్మస్థైర్యంతో ముందుకు వెళ్ళడం జరుగుతుంది ఈ మిథున రాశి వారు. అలాగే అనేక రంగాల్లో సానుకూలమైనటువంటి ఫలితాలు పొందేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. శుభ ఫలితాలు కనిపిస్తున్నాయి. అవివాహితులకు మంచి వివాహ ప్రాతిపదిన ఉన్నాయి. అంటే వివాహం కాని వారికి వివాహం అయ్యేటువంటి సూచనలు ఉన్నాయి. మీరు ఎటువంటి భర్త కావాలో అనుకుంటారో అటువంటి భర్త దొరికేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. పురుషులకు ఎటువంటి భార్య కావాలి అనేటువంటి మీ ఆలోచన విధానం ప్రకారంగా మీకు అటువంటి భార్య దొరికేటువంటి సూచనలు కూడా ఈ సంవత్సరం కనిపిస్తున్నాయి. మీ కుటుంబ సమస్యలన్నీ కూడా తీర్చుకోగలుగుతారు. తగిన పరిష్కారాన్ని కూడా మీ అంతట మీకే తెలుస్తుంది. తప్పకుండా సమస్యలన్నీ పరిష్కారం అవుతాయి. నిరుద్యోగులకు మంచి ఉద్యోగ అవకాశాలు వచ్చేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. ఉద్యోగాన్ని కూడా పొందుతారు. మీరు అనుకున్న జీతానికి అనుకున్న కంపెనీలో మంచి ఉద్యోగం వచ్చేటువంటి అవకాశాలు కూడా ఈ సంవత్సరం కనిపిస్తున్నాయి. విదేశాలకు వెళ్ళాలి అనుకునేవారు కూడా ఈ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో చాలా బాగుంటుంది. సరైన సమయానికి వీసా రావడం జరుగుతుంది. మీకు అందరూ సహకరించడం జరుగుతుంది. విదేశాలకు వెళ్ళగలుగుతారు. అలాగే నిరుద్యోగులకు ఇతర దేశాల్లో ఉద్యోగం చేయాలనేటువంటి ఆశతో ప్రయత్నం చేస్తున్న వారికి తప్పకుండా విదేశాల్లో ఉద్యోగం వచ్చేటువంటి సూచనలు కూడా కనిపిస్తున్నాయి. అలాగే పిల్లలపై నుంచి వచ్చే సమస్యలను పరిష్కరించుకోండి. అంటే పిల్లల వలన కొంత ఇబ్బందులు కలుగుతాయి కాబట్టి వారి నుంచి వచ్చేటువంటి సమస్యల నుంచి పరిష్కారం జాగ్రత్తగా చేసుకోండి. విద్యార్థులపై చదువుపై శ్రద్ధ పెట్టే విధంగా చూసుకోండి. పిల్లలు చదువుపై శ్రద్ధ పెట్టే విధంగా పెద్దలు చూసుకోవడం చాలా మంచిది. ప్రొఫెషనల్ కోర్సులో ఉన్న వాళ్ళందరూ కూడా మంచిగా రాణిస్తారు, అవార్డులు తెచ్చుకోగలుగుతారు, మంచి పేరు ప్రఖ్యాతులు తీసుకొచ్చి ఉండేటువంటి సూచనలు కూడా కనిపిస్తున్నాయి. డాక్టర్స్ కానీ, లాయర్స్ కానీ, చార్టర్డ్ అకౌంట్లు కానీ వీళ్ళందరూ కూడా మంచి పేరు ప్రఖ్యాతులు వచ్చేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. చిన్న వ్యాపారస్తులకు బాగా అభివృద్ధి కనిపిస్తుంది, ధన ఆదాయం అధికంగా ఉంటుంది. ఉద్యోగంలో ప్రమోషన్స్ వస్తాయి, ఇంక్రిమెంట్స్ వస్తాయి. గవర్నమెంట్ ఉద్యోగం చేసేవారికి అధికారుల వలన కొన్ని మన్ననలు, సహాయ సహకారాలు కూడా అందేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. స్త్రీలు ఉద్యోగం చేసేవారికి అన్ని విధాలుగా ప్రమోషన్స్ రావడం, ఇంక్రిమెంట్స్ రావడం, స్థాన చలనం కూడా జరిగేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి ఈ సంవత్సరం. తల్లిదండ్రుల యొక్క ఆస్తిపాస్తులన్నీ కూడా వీరికి సంక్రమించేటువంటి యోగం ఉంది ఈ రెండు వేల ఇరవై ఐదులో ఈ మిథున రాశి వారికి. కోర్టు కేసులన్నీ కూడా ఒక కొలిక్కి వస్తాయి, వాయిదాల నుంచి బయటపడటం, విజయాన్ని సాధించడం కూడా జరుగుతుంది. కెమికల్ కంపెనీస్లో ఉన్నవారికి, రియల్ ఎస్టేట్లో ఉన్నవారికి, పోలీస్ రంగంలో ఉన్నవారికి కూడా చాలా బాగా కలిసి వస్తుంది. వీరు ఒక ఉన్నత పదవికి ఎదిగేటువంటి సూచనలు కూడా కనిపిస్తున్నాయి. సంఘంలో మంచి కీర్తి ప్రతిష్టలు వచ్చేటువంటి సూచనలు కూడా ఉన్నాయి ఈ మిథున రాశి వారికి ఈ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో. వ్యాపారాల్లో అధిక లాభం రావడం, బంగారు ఆభరణాలు కొనడం, వాహనాలు కొనుగోలు చేయడం, ఇంకా శుభకార్యాలలో కుటుంబంతో కలిసి పాలు పంచుకోవడం కూడా జరుగుతుంది. వీరందరూ సకుటుంబంగా ఒక మాట మీద నిలబడి వారి జీవితాలని ముందుకు సాగించుకుంటారు. వీరు ఇంకా అధికమైనటువంటి ఫలితాలు రావడం కోసం గణపతిని ప్రతిరోజు గరికతో పూజించండి. సంకటహార చతుర్థి నాడు గణపతికి ఇరవై ఒక్క ఉండ్రాయి నైవేద్యంగా సమర్పించి స్వామివారిని ప్రార్థించుకోండి, మీ కోరిక విన్నవించుకోండి. అలాగే దుర్గామాతను శుక్రవారం పూట దర్శనం చేసుకుని దుర్గామాతకు కుంకుమ పూజ చేయించడం వల్ల అధికమైనటువంటి ఫలితాలు ఏర్పడతాయి. ఆర్థిక పరంగా ఎదగగలుగుతారు, కుటుంబ పరంగా సంతోషంగా ఉండేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. సర్వే జనా సుఖినో భవంతు.